నువ్వేంటి ఇక్కడ సార్తో మాట్లాడదామని వచ్చాను మ్యామ్ ఏంటి మాట్లాడేది వెళ్ళు కొంచెం అర్జెంట్ మ్యామ్ వంద కోట్ల బిల్డింగ్ కంటే అర్జెంటా తర్వాత మాట్లాడచ్చు వెళ్ళు చెప్పాను కదా వెళ్ళు ఎప్పుడొచ్చారు ఇప్పుడే వచ్చా అంకుల్ బిందు ఏది నేనే పంపించేశాను అంకుల్ ప్లాన్ డిస్కస్ చేద్దామని వస్తే ఏదో అర్జెంట్ ఇంపార్టెంట్ అంటుంది స్టూపిడ్ లాగా ప్లాన్ ఏముందమ్మా రేపు ఆఫీస్ లో చూసుకోవచ్చు ఆ అమ్మాయి లైఫ్ అండ్ డెత్ ఇష్యూని వచ్చింది ఏంటి అంకుల్ కార్తిక్ కి పెళ్లి సెటిల్ చేశారంటయ్యా అదేనే స్పెక్స్ పెట్టుకుంటాడు పేర్ ఉంటాడు దే లైక్ ఈచ్ అదర్ అతనికేమో ఫ్యామిలీ అంటే భయం వాడికి పెళ్లి చేసేస్తారేమో అని పాపం అమ్మాయి తెగ టెన్షన్ పడిపోతుంది నేనొచ్చి సాల్వ్ చేస్తానన్నాను సారీ అంకుల్ ఏంటమ్మా సారీ నీకు ఫీలింగ్స్ లేవు కదా అని ప్రపంచంలో ఎవరు ప్రేమించకూడదంటే ఎలా నేను అంకుల్ కార్తీక్ వాళ్ళ ఊర్లో ఉన్నాడయ్యా నేను వెళ్ళి మాడతాను అమ్మాయి అనాథ కాబట్టి కట్నమై ఉండవు అనుకుంటారేమో నేనిచ్చి ఇచ్చి అంకుల్ అబ్బాయి వాళ్ళది పెద్ద ఫ్యామిలీ ఒప్పుకోరు నేను తగ్గి మాడతాను వస్తాను బాయ్ అంకుల్ బాయ్ నేనేదో వీళ్ళను విడదీస్తున్న వీళ్ళని అనుకోవద్దు వీళ్ళని కష్టపెట్టాలనే ఉద్దేశం నాకు లేదు కానీ ఇంత కుటుంబానికి వీడే వారసుడు వాడి పెళ్లి విషయంలో మాకు కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉండడం తప్పేమీ లేదు కదా తన ఇష్టం కోసం వీడింతమందిని బాధ పెట్టడం కరెక్ట్ కాదు కదా వీళ్ళు మిమ్మల్ని బాధ పెట్టకూడదు అన్నారు కాబట్టే ఇప్పుడిక్కడ మనం కూర్చొని మాట్లాడుకున్నాం సార్ కుటుంబం అంటే వెనక నిలబడి అండగా ఉండాలి కానీ ముందుకెళ్ళమని కంచి కాకూడదు సార్ తనకెవరూ లేరనే తప్ప ఈ అమ్మాయి విషయంలో నాకే అభ్యంతరం లేదు కనీసం మంచి చెట్టు చెప్పడానికైనా తనవాళ్ళంటూ ఉండాలిగా తనేమి ఇంటికొచ్చేస్తే బాధలు చెప్పుకోవడానికి ఆనందాలు పంచుకోవడానికి ఎవరో ఎందుకండి మీరందరూ ఉంటారుగా ఏ పెళ్ళైనా అమ్మాయిని తన కుటుంబానికి దూరం చేస్తుంది కానీ ఈ పెళ్లి మాత్రం బిందుకు కుటుంబాన్ని ఇస్తుంది ఏదో సినిమాలో చెప్పినట్టు ప్రేమంటే ప్రేమించడం మా అంటే మర్చిపోవడం బోడి రెండు అక్షరాల ప్రేమ దానికి ఇంత సీను ఇంతసేపు మీటింగ్ ప్రేమ రెండు అక్షరాలే సార్ వాటి మధ్య దూరం రెండు జీవితాలు ప్రేమంటే ప్రేమించడం మర్చిపోవడమే ప్రేమించడానికి ఒక్క క్షణం చాలు సార్ కానీ మర్చిపోవడానికి ఓ జీవితం సరిపోదు మీకు చెప్పేంత వాణ్ణి కాదు కానీ పెద్ద మనసుతో వీళ్ళు కోరుకునే జీవితాన్ని ఇస్తారు మీ పెద్ద రుఖం కోసం విడతీస్తారు మీ ఇష్టం అమ్మాయి వైపు కూడా పెద్ద కుటుంబం ఉండాలనుకున్నాను అత్తింటినే పుట్టిలు అనుకునే కోడలు వస్తే ఎందుకు కాదంటాను థ్యాంక్ యూ సార్ పెళ్ళిళ్ళ అమ్మాయి తరపున ఎవరు లేననే లోటు రానివ్వండి సార్ బిందు పెళ్లి దగ్గరుండి చూసుకునే బాధ్యత మాది ఏమంటా భూమి సరే మేమనుకున్న ముహూర్తానికి తారీఖు వీళ్ళ పెళ్లి చేశారు మనం చూసిన సంబంధం ఏమైందండి ఖాయం అయినట్టేనా ఖాయం అయితే ఇంకా గుళ్ళు చుట్టూ ఎందుకు తిరుగుతాను కళ్యాణ మండపాల కోసం చూస్తా గాని అంటే నాలాగే మీ మ్యాటర్ కూడా స్లోగా వెళ్తుంది నువ్వు కూడా నీ ప్రేమ సంగతి చెప్పలేదా లేదంటే తన ముందుంటే ఏమైనా మాట్లాడేస్తాను కానీ నా ప్రేమ విషయం చెప్పాలంటే మాత్రం చిన్న భయం అంత గయ్యాలు మనకెందుకు గాని మా అమ్మాయి ఫోటో ఒకసారి చూస్తావా వద్దండి నాది లవ్ మరి నా కూతురు మీద నాకున్నదేంటి మీ కూతురికి నా లవర్కి మన లవ్ ఎప్పుడు అర్థం అవుతుంది ఏంటో ఇదేంటండి నా కూతురికి త్వరగా పెళ్ళవ్వాలని రామకోట రాస్తున్నాను ఇది వర్కౌట్ అయితే చెప్పండి అండి నేను రాస్తాను ఓ పది అందంగా ఉంటుందా అందం ఆ పోగారు ఎలా చెప్పమంటారండి ఆర్డర్ ఇచ్చి చేయించినట్టు మరి తనకి నువ్వంటే ఇష్టమేనా ఇష్టం ఉన్నట్టే అనిపిస్తుంది అండి కానీ బయట పడట్లేదని నాకు డౌట్ అమ్మాయిలంతా అంతేనయ్యా వీడెక్కడికి పోతాడు అనుకుంటే బెట్టి చేస్తారు మిస్ అవుతాడని డౌట్ వస్తే బయటపడతారు అర్థం కాలేదండి ఐడియా బాగుందండి వర్క్ ట్రై చేసి చూడు అయితే ఏముంది అప్పుడు నువ్వు రామ్ కూడా రాదు ప్రభా ఏం చేస్తున్నావు నీకు పెళ్లి చేయమని రాముడికి కోటిసార్లు విన్నవించుకుంటున్నాను రాముడు వినేసినట్టున్నాడు ఇక రామకోటి విరమించుకో ఏమంటున్నావే ఇక నువ్వు పెళ్లి కొడుకుల కోసం కాఫీ షాప్ల చుట్టూ వెడ్డింగ్ వెబ్సైట్ల చుట్టూ తిరిగి అవసరం లేదు ఏ సన్యాసుల్లో కలిసిపోదామని డిసైడ్ అయిపోయావా అమ్మా ఏంటే నాకు కావాల్సిన అబ్బాయి దొరికేశాడు ఇంకా నువ్వు పెన్ పక్కన పెట్టి పెళ్లి పనులు మొదలు పెట్టు నవ్వే నిజంగా నిజంగా భూమి భూమి నా కాళ్ళు చేతులు ఆటలేదు ఏం చేయాలో తెలియట్లేదు పూజారికి కబురు పెట్టాలా పెళ్లి మండపం మాట్లాడాలా లేక ముందు మొక్కలు తెచ్చుకోవాలా ప్రభా ముందు ప్రశాంతంగా కూర్చో అన్ని చేద్దు గాని తనకు కూడా చెప్పినవ్వు అదేంటి ఇంకా చెప్పలేదా రేపే చెప్పేస్తా మంచి పని వాయిదా వేటింది దీనికి ఇప్పుడే కాల్ చేసి చెప్పు అంతేనా ముందు కాల్ చేయిందికి ఆ అబ్బాయికి నువ్వు ఇష్టమేనా డైరెక్ట్గా చెప్పలేదు కానీ నాకు అర్థమైంది ఈరోజు వర్షం పడడం గ్యారెంటీ ఎందుకు లేదంటే నువ్వు నన్ను వెతుక్కుంటున్నాడు ఏంటి ఏం లేదు ఇంట్లో తోచికట్ వచ్చా ఏదో చెప్పాలని వచ్చి చెప్పట్లేదు అనిపిస్తుంది అరే ఏం లేదు క్యాజువల్గా వచ్చాను అంతే నిజంగా ఏం లేదా ఎందుకు అలా గుచ్చి గుచ్చి అడుగుతున్నావు దాచే విషయం ఏముంటుంది మన మధ్య నువ్వేమైనా దాస్తున్నావా దాచడానికి ఏముంటుంది నేను రేపు ఊరు వెళ్తున్నాను ఓ మళ్ళీ ఎప్పుడొస్తావు అక్కడ కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి అవగానే వచ్చేస్తాను ఏం ప్రోగ్రామ్స్ నా వయసు అబ్బాయి ఇన్ని నెల తర్వాత ఇంటికెళ్తే ఏముంటాయి పెళ్లి చూపులు ముప్పై ఏళ్ళు వచ్చేసాయి ఎప్పటికీ పెళ్లి చేసుకోకపోతే ఏమైతే దొరకతని గోల పెట్టేస్తుంది మా అమ్మ నచ్చిన చకపోయినా ఒకసారి అయితే వెళ్ళి అమ్మాయిని చూడాలి కదా అంతే ఓకే చెప్పేస్తావా అంతేగా యాక్చువల్లీ ఆంటీ యాడే బాగానే వర్క్ అట్ అవుతుంది నేను కొంచెం ట్రై ఓపెన్ అవుద్ది